హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. అటుకుల పాయసం అండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో పాయసం చేస్తాం రండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్ కావాలన్నప్పుడు ఇలా పాయసం చేసి పెట్టండి, సూపర్గా తింటారు పిల్లలు. ముందుగా మనం ఒక కప్పు నిండా బెల్లం తీసుకుందాము. ఆ కప్పు కొలితేనండి, ఆ కప్పు నిండా బెల్లం తీసుకుని దానికి కాలు భాగం నీళ్ళు పోసుకుందాము. బెల్లం నిండే వరకు నీళ్ళు పోయండి. ఇప్పుడు బెల్లం కరిగే అంతవరకు చక్కగా మనము వేడి చేద్దాము. బెల్లం అంతా కరిగిపోవాలండి, పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం అదే కప్పుతో ఒక రెండు కప్పులు మనం పాలు తీసుకుందాము. అంటే ఒక పాల ప్యాకెట్ సరిపోతుందండి, హాఫ్ లీటరు. అదే కప్పుతో రెండు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్ళు తీసుకున్నాను. అంటే మొత్తం నేను నాలుగు కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు బాగా వేడి చేద్దామండి. స్టవ్ మీద పెట్టి పాలని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మనం వేడి చేద్దాము. పాలతో చేయడం వల్ల ఈ పాయసం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కడాయిలో ఒక రెండు టీ స్పూన్లు వచ్చి నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు మనం జీడిపప్పు, బాదం పప్పు వేద్దాము. బాగా నేతిలో ఫ్రై చేద్దాము. కిస్మిస్ వేద్దామండి. సగం వేగిన తర్వాత జీడిపప్పు, అప్పుడు కిస్మిస్ వేద్దాము. ముందరగానే వేస్తే కిస్మిస్ మాడిపోతుంది. ఇప్పుడు బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే నేతిలో అండి, ఫ్రై చేసిన నేతిలో నేను ఒక కప్పు నిండా అటుకులు తీసుకున్నాను. అటుకులు లావు అటుకులు తీసుకోండి, బాగుంటుంది. అవి బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేద్దాము. ఈ లోపల మనం పాలు కూడా కాగుతున్నాయి లేదా చూస్తూ ఉందాము. ఒక పొంగు వస్తే పాలు సరిపోతుందండి. ఇప్పుడు ఈ అటుకులు క్రిస్పీగా కరకరలాడేటట్టు రావాలండి. చేత్తో ఇలా నలిపితే నలిగిపోవాలి. ఇప్పుడు మనం ఆ పాలలో ఎత్తి వేసేద్దామండి. ఫ్రై చేసిన అటుకుల్ని వేసి బాగా ఉడకబెడతాము. అటుకులు బాగా మెత్తబడేంత వరకు పాలల్లోనే చక్కగా ఉడకబెడతాము. ఇప్పుడు చేత్తో పట్టుకొని చూడండి, మెత్తగా అయిపోవాలి అటుకులు ఇలా అన్నప్పుడు. అప్పుడు బాగా ఉడికినట్టు మనకు. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేద్దాము. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుదాము. ఇప్పుడు మనం ఒక అర టీ స్పూన్ వచ్చి యాలకల పౌడర్ వేద్దాము. ఇది మరీ చిక్కబడకూడదండి, పలసంగా ఉన్నప్పుడే ఆపేయాలి, లేదంటే చల్లారిన తర్వాత బాగా చిక్కగా వచ్చేస్తుంది. పాయసం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇప్పుడు మనం బెల్లం పాకం వేద్దామండి. వడకట్టి పోద్దామండి. దానివల్ల బెల్లంలో ఉండి చెత్తలంతా వడకట్టడం వల్ల బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం అలా పోయడం వల్ల పాయసం బాగుంటుందండి. వడకట్టి పోయడం వల్లను ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.